Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు ఫిష్ కర్రీ చేద్దామండి. దానికోసం అయితే నేను ఫిష్ ముక్కలు అంటే బొచ్చు చేప తీ బొచ్చు చేప తీసుకొచ్చారండి. దీన్ని అయితే క్లీన్గా కడుక్కొని అదే కట్ చేసి కడిగి నేను పక్కన పెట్టుకున్నానండి. దీంట్లోకి మన మసాలా పేస్ట్కి ఆనియన్స్, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ కొద్దిగా ఎండుమిర్చి, ఒక ఐదు ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి పలుకులు, కొద్దిగా చింతపండు అండి. ఇప్పుడు ముందుగా అయితే మనం వీటిని కట్ చేసుకొని మనం పేస్ట్కి ప్రిపేర్ చేసుకుందాం అండి. ఓకేనండి, మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా పేస్ట్కి సరిపడా ఆయిల్ వేసుకుందాం అండి. మనం ఆనియన్స్ అవన్నీ కూడా వేయించుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం కదండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం రెడ్ చిల్లీస్ వేసుకుందాం అండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం అండి, పెద్దగా కట్ చేసి పెట్టుకుని ఇవి రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. ఓకేనండి, ఇవి వేగాయి కదా, ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకుందాం అండి. ఇప్పుడు నెక్స్ట్ కొద్దిగా నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం బాగా ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. ఓకేనండి, ఇవన్నీ వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం కల్లుప్పు వేసుకుందాం అండి. టేస్ట్కి సరిపడగాన, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అంటే నేను ఈసారి కల్లుప్పు వేస్తున్నాను కదా. ఓకేనండి, ఇదంతా వేగుతుంది కదా, ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేసుకుందాం అండి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మిక్సీ పట్టేసుకుందాం అండి చల్లారాక. ఓకేనండి, చల్లారిపోయింది కదా మన ఈ మిశ్రమం అంతా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. ఓకేనండి, మిక్సీ పట్టే ఓకేనండి, మనం ఇదే ప్యాన్లో మళ్ళీ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం అండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుందాం అండి. కొద్దిగా కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం.
ఓకేనండి, మనం ఈ పేస్ట్ అంతా కూడా ఆల్రెడీ మనం వేపుకున్నదే కదా, ఉడికిందే కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి మనం అప్పుడు కారం అన్నీ కూడా వేసుకుందామండి. వేసుకో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ మనం మసాలాలన్నీ వేసుకుందామండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఒక రెండు చెంచాలు కారం. ఓకేనండి, కారం కూడా వేగుతుంది కదా. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందామండి. ఒక కొంచెం ఈ మాత్రం సైజు ఇందాక చూపించాను రసం వేసుకుందాం. ఓకేనండి, కొద్దిగా ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం. అదే అంటే ఎలాగో ఫస్ట్ చింతపండు రసం వేసుకున్నాం కదా, ఫిష్ ముక్కలకు ఉడకాలి కదండి. ఓకేనండి, మన పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకుందాం అండి ఒక్కొక్కటిగా. ఓకేనండి, ముక్కలన్నీ కూడా మనం కొంచెం మెల్లగా అంటే ఒకసారి ఇలా క కలుపుకుందామండి, జస్ట్ స్లోగా ఇలా. ఓకేనండి, ఇప్పుడు ఇప్పుడు మిగతా పచ్చిమిర్చిని కరివేపాకు కూడా పైన వేసుకుందాం. ఫైనల్గా అంటే కొంచెం ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోండి. మనం పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు మేము ఆల్రెడీ ఉప్పు వేసాను కదా, సో సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేద్దామండి. ఓకేనండి, మనం కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుందామండి. ఫైనల్గా ఇంకా పులుసు ఒక పదిహేను నిమిషాల పాటు మరిగితే చాలా రుచిగా, అంటే ముక్కలకు కూడా బాగా పడుతుందండి. ఫిష్ వల్ల అయితే ఫిష్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. అంటే ఎస్పెషల్లీ సీ ఫుడ్స్నే ఎక్కువ తినాలంటారు. సీ ఫుడ్ ఎక్కువ తింటే I sites కానీ అంటే కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది అని చెప్తారు కదండి. ఎనీవే దీన్ని ఒక పావు గంట మరిగించుకుందామండి, అప్పుడు మనం పులుసు రెడీ అయిపోద్ది.
ఓకేనండి, మన పులుసు రెడీ అయిపోయింది. ఫిష్ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
ఓకేనండి, ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.